ఆయన బలిష్టమైన చేతి కింద ఉన్నప్పుడు కొన్ని కొన్ని కార్యాలు జరగలేనట్టుంటాయి. ఆయన చిత్తములో ఉన్నప్పుడు కొన్ని వ్యాపార మార్గాలు తెరవనట్టుంటాయి, వివాహ మార్గాలు తెరవనట్టుంటాయి, కుటుంబ మార్గాలు తెరవనట్టుంటాయి. అప్పుడు మనం చింతిస్తాం. వద్దు, సిలువ కింద ఉన్న తల్లి చింత ఏంటి తెలుసా? యేసయ్యా నువ్వు లేవు, నన్ను ఎవరు పట్టించుకుంటారు? నెక్స్ట్ రోజు ఆహారం ఎక్కడి నుండి? నెక్స్ట్ రోజు వస్త్రం ఎక్కడి నుండి? నన్ను ఏ ఇంట్లో ఉంచుతారు? నన్ను ఎవరు ఉంచుతారు? ఎవరు నన్ను కాపాడతారు అని అడగాలని ఉంది. కానీ అడిగే సమయం కాదు. అంత వేదన అనుభవిస్తున్నాడు కుమారుడు, అంత దుఃఖం అనుభవిస్తున్నాడు కుమారుడు, అంత టార్చర్ గుండా వెళ్తున్నాడు. కానీ ఆమె మనస్సులో ఉన్న మైన్యూట్ డీటెయిల్స్ నా దేవుడెరిగి ఆమె నా దేవుడెరిగి ఆమె అడగకుండానే తీర్చిపడేశాడు ఆయన. ఈ పగటి వేళ నువ్వు చప్పట్లు కొడుతుండగా ఆయన బలిష్టమైన చేతి కింద ఉన్న నువ్వు పాస్టర్ గారిని ఏం అడగను, నాలుగు ఆరాధనలో ప్రసంగం చేస్తున్నాడు, అలసిపోతున్నాడు, ఏమొచ్చి నేను చెప్పను, పాస్టర్ గారికి ఏం చెప్పను అని వస్తున్నావా? ఇక్కడ ఉన్నది పాస్టర్ గారి కాదు, నాలో నిలబడిన యేసయ్య నీ మైన్యూట్ డీటెయిల్స్ కూడా చూస్తున్నవాడు, నీ అంతరంగాన్ని చూస్తున్నవాడు, నీ తలంపులను చూస్తున్నవాడు, నీ గుండెను చూస్తున్నవాడు, నువ్వు చెప్పకుండానే తీర్చగలిగినవాడు. నువ్వు ఏమైతే చింతిస్తున్నావో ఆల్రెడీ ఆయన చింతిస్తున్నాడు. మరియా, నువ్వు దేని గురించి అయితే చింతిస్తున్నావో నేను ఆల్రెడీ చింతిస్తున్నా. ఈరోజు తమ్ముడు, నువ్వు దేని గురించి అయితే చింతిస్తున్నావో, చెల్లి నువ్వు దేని గురించి అయితే చింతిస్తున్నావో ఆల్రెడీ ఆయన చింతిస్తున్నాడు. ఆయన చింతించి నేను చింతించి టైం వేస్ట్. ఆయన చింతించాలి, మనం చింతించాలి. ఎవరో ఒకరు చింతిస్తే చాలు. ఆ బాధ్యత ఆయనకు అప్పగిద్దాం.